వెలుగోడులో ఏం జరుగుతుంది? ఏం జరగబోతుంది? వెలుగోడులో హై టెన్షన్. వెలుగోడులో వినాయక నిమజ్జనంలో తీవ్ర ఉద్రిక్తత. ఎస్సీ కాలనీలోని ఒక ప్రార్థనా మందిరం వద్ద వాయిద్యాలు వాయించే విషయంలో ఘర్షణ. వెలుగోడులో నిమజ్జనం చేయకుండా వెనుతిరిగిన ప్రజలు. వినాయక నిమజ్జనం సందర్భంగా ఎస్సీ కాలనీలో ఉద్రిక్తత. సాయంకాలం నాలుగు గంటల నుంచి ఇంచు కూడా కదలని విగ్రహాలు. తీవ్ర ఉద్రిక్తత. భారీగా చేరిన పోలీసులు, కలెక్టర్, ఎస్పీ కూడా వెలుగోడు చేరుకున్నట్లు సమాచారం. వజ్రవాహనం సిద్ధం చేసిన పోలీసులు. ఎస్సీ కాలనీలోని ఒక ప్రార్థనా మందిరం వద్ద వాయిద్యాలు వాయించే విషయంలో ఈ ఘర్షణ తలెత్తినట్లు తెలుస్తోంది. పోలీసు అధికారుల నిర్ణయం ఎలా ఉంటుందో, ఉన్నతాధికారులు ఏం నిర్ణయం తీసుకుంటారో వేచి చూడాల్సి ఉంది.
పది నిమిషాలు వెయిట్ చేయండి నాయన. బాబు, పది నిమిషాలు వెయిట్ చేయండి. ఎవరు కూడా ఆవేశాలు పోతుంది. ఆర్డీఓ గారు మాట్లాడుతున్నారు. ఆత్మకూరు ఎస్పీ గారితో ఆర్డీఓ గారు మాట్లాడుతున్నారు. ఏ మాట్లాడడానికి వచ్చినాడమ్మా, మీతో ఏదో మాట్లాడడానికి వచ్చినాడు. ఆవేశపడకండి. రే బాబు, ఆవేశపడద్దు. రే బాబు.
ఒక్కసారి వినండి. ఇదే ఇది రేపు సమస్య, ఫైనల్ సమస్య. ఇంకోసారి ఏమి జరగకుండా ఇదే అనుకోండి.